ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం ఉంది. ఇది పాక్షికమే మనకి, కానీ దీని ప్రభావం చాలా విపరీతమైన పరిస్థితులు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ పన్నెండు రాసుల వారికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశికి బాగుంటుంది, ఏ రాశికి బాగోదో మీకు చెప్తాను. మీరు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఈ గ్రహణ సమయాన్ని మీరు జాగ్రత్తగా ఉండాలి, కోపం అదుపులో ఉండాలి, మాట పొదుపుగా ఉండాలి, మంత్రసాధన చేయాలి. ఇవి చేయకపోతే జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. ఎవరికి బాగుంది, ఎవరికి బాగోలేదో చెప్తాను. దాని ప్రకారం మీరు ఏం చేయాలో కూడా చెప్తాను. ముందు మేషరాశి వారికి చాలా అనుకూల ఫలితాలు ఉంటాయి ఈ గ్రహణం. ఆర్థిక లాభాలు, ఉద్యోగం చేసేవారికి పురోగతి ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఆర్థికంగా బలం పుంజుకోవడానికి అవకాశం ఉంది. అలాగే సింహరాశి వారికి వ్యక్తిగత జీవితం ఆరోగ్యం మెరుగుపడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వృశ్చికం వారికి ఆశించిన ఫలితాన్ని వారు ఏదైతే అనుకుంటారో సాధిస్తారు. సవాళ్ళను అధిగమించి విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధనుసు రాశి వారికి ఆర్థిక లాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి కూడా ఈ చంద్రగ్రహణం వల్ల లభిస్తుంది. అలాగే శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. కుంభరాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి, కష్టాన్ని తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. వీ ఈ రాశుల వారికి అనుకూలమైన వాతావరణం ఉంది. ఇప్పుడు ప్రతికూలమైన వాతావరణం ఉన్న రాశులు చెప్తాను. వృషభ రాశి వారు, వీరికి ఆర్థికంగాను ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంది. అలాగే కర్కటక రాశి వారికి మానసిక ఒత్తిడి లోనవడానికి అవకాశం ఉంది. కుటుంబంలో విభేదాలు రాకుండా చూసుకోవడం ప్రయత్నించాలి. కన్యా రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొత్త ఇబ్బందులు ఎదురవచ్చు. ముఖ్యంగా నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మకర రాశి వారికి వ్యక్తిగత సంబంధాల్లో భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశం ఉంది. మీనరాశి వారికి ఆర్థిక నష్టాలు, ఆకస్మిక ఖర్చులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ రాశుల వారు ఎవరైనా సరే జపాలు, దానం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణ సమయంలో మీరు చంద్రగాయత్రి మంత్రం కానీ, అలాగే మహామృత్యుంజయ మంత్రం కానీ, శివ పంచాక్షరి మంత్రం కానీ, విష్ణు మంత్రం కానీ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే జపం చేసేటప్పుడు స్నానము, శుభ్రత, మానసిక ప్రశాంతత చాలా చాలా అవసరం. దానం కూడా మీరు ఈ సమయంలో చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే ఓం చం చంద్రాయనం అనే మంత్రాన్ని మీరు ఏం చేయలేకపోతే ఈ మంత్రాన్ని కంటిన్యూగా మనసులో అనుకుంటుండండి, మంచి మార్పులు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.